హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది గజేంద్ర మోక్షం కథ అండి. అసలు ఎందుకు చెప్పుకోవాలి, ఎందుకు వినాలి అనేది తెలుసుకుందాము. అడవి రాజైన ఏనుగురాజు 1000 సంవత్సరాల కాలం పాటు నీటిలో ఉన్న ముసలిరాజుతో యుద్ధం చేస్తుందండి. ఏనుగురాజు శాపగ్రస్తుడు అయి ఉంటుంది, ముసలిరాజు కూడా శాపగ్రస్తురాలు అయి ఉంటుంది. అలాగా సుదీర్ఘ జీవన ప్రయాణంలో రెండు ఒకసారి వాటర్ కోసం వెళ్ళిన ఏనుగురాజు, తన సైన్యంతో వెళ్ళిన ఏనుగురాజు ముసలితో యుద్ధం చేయవలసి వస్తుందండి. అందుకోసం ఎవరు సహాయం చేయలేరు. అలాగా పోరాటం చేసి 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 అలసిపోయిన ఏనుగురాజు ఒకానొక రోజు నన్ను నుంచి కాదనేసి విష్ణుమహాదేవుని పూజించడం జరుగుతుంది, ఆరాధించడం జరుగుతుంది. కష్టకాలంలో అలాగ దేవుణ్ణి ఆరాధిస్తే ఏ దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు అయ్యి మనకు సహాయం చేస్తాడు అనేది ఉంటుంది కదండి. అదేనండి, దాని మోక్షం కోసం తనకు చావు తప్పదని తెలుసుకొని మోక్షం కోసం అయితే ఏనుగురాజు విష్ణుమహాదేవుని పూజించడంతో పూజకు మెచ్చిన విష్ణుదేవుడు వచ్చి ఏనుగురాజుకు సుదర్శన చక్రంతో శాప విమోచనం చేయవలసి ఉంటుందండి. మనం మంచి సత్కర్మలు చేసుకుంటే, మనం మంచి ఫలితాలు చేసుకుంటే మనకు మోక్షం అనేది తప్పకుండా వస్తుందనేది కథ యొక్క సారాంశం అండి. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ.